నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రియుడితో పారిపోయేందుకు ఒక అమ్మాయి అయితే ప్లాన్ వేసింది. ఆ యొక్క ప్లాన్ అయితే బెడిసి కొట్టింది. వివరాల్లోకి వెళితే ప్రియుడు భరత్ 21 సంవత్సరాలతో పారిపోయేందుకు పక్కాగా ప్లాన్ వేసిన వివాహిత గీతా అహిర్ 22 సంవత్సరాలు కథ కాస్త అడ్డం తిరగడంతో పోలీసులకు దొరికిపోయింది. ఈ ప్రయత్నంలో వీరిద్దరూ కలిసి అమాయకుడైన హర్జీబాయ్ సోలంకి 56 సంవత్సరాలు అతన్ని చంపి దృశ్యం సినిమా చూపించాలనుకోవడం ఇందులో మరొక దారుణం. గుజరాత్లోని పటాన్ జిల్లా సంతల్పూర్ తాలూకా జకోట్రా గ్రామంలో ఈ సంఘటన జరిగింది. పటాన్ ఎస్పీ గారు తెలిపిన వివరాల ప్రకారం భర్తను ఏమార్చి భరత్తో వివాహేతర సంబంధం పెట్టుకున్న గీత ఎవరికీ అనుమానం రాకుండా అతడితో రాజస్థాన్ వెళ్ళిపోయి బతకాలని నిర్ణయించుకుంది. ఇందుకోసం ఒక ప్లాన్ అయితే సిద్ధం చేసుకుంది. దాన్ని భరత్కు చెప్పింది. దీని ప్రకారం ఒక శవం కోసం రాత్రి వేళ రోడ్డుపైన ఒంటరిగా కనిపించిన షార్జీబాయ్ సోలంకిని భరత్ హత్య చేశాడు. ముందుగా అనుకున్నట్టు ఆ శవాన్ని మంగళవారం రాత్రి జకోట్రా గ్రామ శివారుకు చేర్చారు. అందరూ నిద్రపోయాక ఇంటి నుంచి బయటపడిన గీత ప్రియుడితో కలిసి ఆ శవానికి తన దుస్తులు వేసి కాళ్లకు గజ్జెలు తొడిగింది. ఆ తర్వాత శవాన్ని పెట్రోలు పోసి తగలబెట్టి ఇద్దరూ కలిసి పారిపోయారు. కుటుంబ సభ్యులు అది శవమే అనుకొని వెదకటం మానుకుంటారన్నది గీత ప్లాను. అర్ధరాత్రి ఇంట్లో గీత లేదన్న విషయాన్ని గుర్తించిన ఆమె భర్త, కుటుంబ సభ్యులు వెతుకులాట ప్రారంభించారు. గ్రామ శివారులో కుంట పక్కన సగం కాలిన శవాన్ని చూసి గీతగానే భావించారు. ఆ తర్వాత పురుషుడి శవంగా గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు జోధ్పూర్ వెళ్లేందుకు పాలాన్పూర్లో రైలు కోసం ఎదురు చూస్తూ ఉన్న గీతా భరత్లను అరెస్టు చేశారు. దృశ్యం, దృశ్యం 2 సినిమాల స్ఫూర్తితో ప్లాన్ వేసినట్లు పోలీసులకు గీతా తెలిపింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆమె యొక్క ప్రియుడితో పారిపోయేందుకు ఒక శవాన్ని తీసుకొని వచ్చి ఆ యొక్క శవానికి ఆమె మాదిరిగా అలంకారం చేసి ఆ శవాన్ని పెట్రోల్ పోసి తగలబెట్టేసి ప్రియుడితో పారిపోయిందన్నమాట. ప్రియుడితో పారిపోతే ఇక్కడ ఒక శవం కనపడుతుంది, అలాగే ఆమె యొక్క గజ్జలు అవన్నీ కనపడతాయి కాబట్టి గీత చనిపోయిందని చెప్పి కుటుంబ సభ్యులు ఏడుస్తారనుకుంటే చివరికి ఆమె ఏడ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.